Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పింది ఈసారి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతులకి అందాల్సిన జూన్లో డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. కాబట్టి ముందుగా ఏ రైతులకైతే రైతు భరోసా డబ్బులు, దాంతోపాటు rythu bandhu డబ్బులను జమ చేస్తుందో ఈరోజు ఈ వీడియోలో మీరైతే తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఖాతాలో రైతు భరోసా డబ్బులు, rythu bandhu డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతాయి మీరైతే పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. అదేవిధంగా రైతుల కోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా రైతు భరోసాకు సంబంధించిన మన వాట్సాప్ ఛానల్లో అప్డేట్ అయితే ఇస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు మాత్రం మీరైతే జాయిన్ అవ్వండి. వీడియో కింద అయితే లింక్ ఉంది. అదేవిధంగా వచ్చేసి మీరైతే ఎప్పటి నుంచో ఎదురు చూసిన వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఎదురు చూస్తుంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు మన ఛానల్ని మీరు మొదటిగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం గుడ్ న్యూస్ చెప్పింది ఈసారి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. ఏంటంటే ఎప్పటి నుంచో వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతులకు అందాల్సిన రైతు భరోసా డబ్బులు అసలు రాదేమో అనుకున్న రైతుల కోసం మరోసారి గుడ్ న్యూస్ చెప్పింది ఈసారి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే గతంలో చూసుకుంటే మనకి జూన్ నుంచి జూలై అన్నారు, దాని తర్వాత ఆగస్టు వచ్చేసింది, సెప్టెంబర్ అయినా రా ఇప్పటికే మనకైతే వానాకాలం పంట సీజన్ కూడా ముగిసే వరకు డబ్బులు అయితే అందరైతే చాలామంది రైతులు అయితే అంటున్నారు కదా. సో వీళ్ళందరి కోసం డబ్బులు అయితే జమ చేస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వంతో రైతుల కోసం మళ్ళీ ఆశ అయితే వచ్చింది కాబట్టి రైతుల కోసం ఎప్పటి నుంచి డబ్బులు జమ చేస్తుంది ఈరోజు ఈ వీడియోలో మీరు చెప్పాను కదా. సో ముందుగా చూసుకుంటే దీనికి సంబంధించిన ప్రణాళిక అనేది వీరు గతంలోనే సిద్ధమైతే చేసుకున్నారు. ఎప్పుడైతే రైతుల కోసం రైతు రుణమాఫీ అవుతుందో అదే టైంలో వీళ్ళు ఏం చేశారంటే రైతుల కోసం ఏ ఎన్ని ఎకరాల వరకు రైతులకి రైతు భరోసా డబ్బులు అందియాలని అప్పుడే సర్వే అయితే చేసుకున్నారు. కాబట్టి ఆ సర్వే ప్రకారంగా ఇప్పుడైతే డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. ఆ సర్వే ప్రకారంగా మీకైతే చెప్తాం. ముందుగా వచ్చేసి మూడు విడతలుగా అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఒకటి కౌలు రైతులు, దాంతోపాటు సన్నకారు రైతులకి. సో సన్నకారు రైతులకు వచ్చేసి రెండు వారాల్లో ఈ డబ్బులు అయితే జమ చేస్తుంది. మొదటి వారంలో ఒకటి నుంచి ఐదు ఎకరాలు ఉన్న రైతులకి, అదేవిధంగా రెండో వారంలో ఐదు నుంచి పది ఎకరాలు ఉన్న రైతులకైతే జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. దాంతోపాటు కౌలు రైతులకి మూడో వారంలో అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది. ఈ డబ్బులు వచ్చేసి ఈ వారంలో అయితే రిలీజ్ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ప్రణాళిక అయితే సిద్ధమైతే చేసిందని తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకైతే చెప్తున్నా. సో దాదాపుగా ఈ వారంలో వచ్చేసి ఒకటి నుంచి ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుంది. కాబట్టి సో మీరైతే కొంచెం వెయిట్ అయితే చేయండి. ఈ వారంలో మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు పీఎం కిసాన్ సంబంధించిన అప్డేట్ కూడా ఈరోజు ఈ నెక్స్ట్ వీడియోలో మీకైతే చెప్తాను. ఎందుకంటే చాలా రైతులు అయితే అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం కూడా డబ్బులు ఎప్పటి నుంచి వస్తుంది మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో అయితే ఇస్తా పీఎం కిసాన్ సంబంధించిన. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ అప్డేట్ వచ్చినా సరే మన వాట్సాప్ ఛానల్లో నేను పెడతా కాబట్టి మీరైతే జాయిన్ అవ్వండి. వీడియో కింద లింక్ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.